ఓటర్ల అవకతవకలపై దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఉద్యమానికి ఊతమిచ్చేలా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ కేంద్ర మంత్రి మల్లిపూడి మంగపతి పల్లంరాజు ఆధ్వర్యంలో సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ముందుగా జిల్లా కేంద్ర కార్యాలయంలో మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి పెద్ద ఎత్తున పాదయాత్ర చేపట్టారు. ఓటర్ల అవకతవకలపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా చేపట్టిన ఉద్యమంలో భాగంగా ఈ సంతకాల సేకరణ జరిగిందన్నారు. ప్రభుత్వాలు అసలు ఓటర్లను మోసం చేస్తున్న విధానాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా నగరంలోని ప్రముఖులు, ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలు పల్లం రాజును కలిసి సంఘీభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నగర కాంగ్రెస్ అధ్యక్షుడు చెక్కా నూకరాజు, మట్టా ప్రసాద్, సీనియర్ నాయకుడు యాల రామకృష్ణ తదితర పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతదేశం అతి పెద్ద ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో మనకి రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు కల్పించారు. ఆ ఓటు హక్కుల్ని ప్రస్తుతం మోడీ గారి ప్రభుత్వం చాలా డైల్యూట్ చేస్తున్నారు. గత లోక్సభ ఎన్నికల్లో ఏ విధంగా తేడా చేశారు అనేది రాహుల్ గాంధీ గారు నిర్ధారించారు. అదేవిధంగా హర్యానాలోని, మహారాష్ట్రలోని కూడా చాలా తేడాలు జరిగాయి. ఇప్పుడు నవంబర్లో బీహార్లో ఎన్నిక జరగబోతుంది. అక్కడ కూడా 60 లక్షల పైన ఓట్లను తీసేయడం జరిగింది. మూడు విధాలుగా అన్యాయం చేస్తున్నారు. లేని ఓట్లు కల్పిస్తున్నారు, ఉన్న ఓట్లు తీసేస్తున్నారు. అయితే కొత్తగా జాయిన్ చేయవలసిన ఓటర్ని ఆ ఫామ్ వాడి లేని అడ్రసెస్లో చాలా దొంగ ఓట్లు కల్పిస్తున్నారు. ఈ విధంగా అన్యాయం చేస్తున్నారు. కేవలం సుప్రీంకోర్టు ఇంటర్వెన్షన్ చేయటం వల్లనే ఏ ఓట్లనైతే తొలగించారో ఆ లిస్టు పబ్లిష్ చేయడం జరిగింది. అయితే ఈ విధంగా రాజ్యాంగానికి ముప్పు తెస్తున్నారు, ప్రజాస్వామ్యానికి ముప్పు తెస్తున్నారు. ఇది ఆపాలనే ఉద్దేశంతోనే రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఈ సంతకాల సేకరణ చేస్తుంది. ఇవాళ కాకినాడ పట్టణంలో మరి మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చక్కా నూకరాజు గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం చేస్తూ ప్రజల మధ్యకి వెళ్ళి సంతకాలు తీసుకుంటున్నాం. దాని అందరూ మీ అందరూ కూడా తోడ్పడమని మేము అందరం కూడా ప్రాధేయపడతాం.